నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచిద్దని మీరు అనుకుంటున్నారు?
సో ఏ పార్టీ అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మత కలహాలు లేకుండా, విద్వేషాలు లేకుండా, the politics against hatred should happen for sure. So నాకు తెలిసి అవి చేస్తున్న పార్టీలు మనందరికీ తెలుసు. So definitely against the hatred in the country.
ఫైనల్గా మరి ఇక్కడ లోకల్గా ఎంపీ క్యాండిడేట్లు ఎలా ఉన్నారు అన్ని పార్టీల నుంచి? ఆ క్యాండిడేట్ల పరంగా చూసుకుంటే మీకు ఎవరు బెస్ట్ అనిపిస్తారు?
చూడండి, మనం క్యాండిడేట్ల అనుగుణంగా తీసుకుంటే ఒకటి బీజేపీ, టీఆర్ఎస్, Congress మూడు సమవుజ్జీలుగా ఉన్నాయి మన పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో. బట్ జనాలేమో 100% కాంగ్రెసే అంటున్నారు. So even I feel the same.
అంటే Congress వస్తేనే బాగుంటుందని జనాలు అనుకుంటున్నారు, మీరు కూడా Congress వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు.
అవునండి, ఎందుకంటే prevention is better than cure.
Next Lok Sabha elections జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచిద్దని అనుకుంటున్నారు?
ఇప్పుడు ఏ పార్టీ అంటే ఇప్పుడు కాంగ్రెసే వచ్చింది, ఇప్పుడు కూడా అదే వస్తుంది. ఇంతకుముందు KCR ఉండే, ఇప్పుడు KCR పోయిండు.
సార్ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచిద్దని అనుకుంటున్నారు?
అవును.
ఏ పార్టీ కావాలి?
మేమైతే కాంగ్రెస్కి వేస్తాం.
Congress.
Congress.
మరి ఎలా ఉంది ఈ 10 సంవత్సరాల మోదీ గారి పాలన ఎలా ఉంది?
మోడీ గారి పాలన సరిగా లేదు, బాగాలేదు. కొన్ని మంచివి ఉన్నాయి కానీ కొన్ని తప్పులు ఉన్నాయి, కొన్ని తప్పులు కూడా ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఆయన 2 సార్లు అవకాశం ఇచ్చాం కాబట్టి ఈసారి Congress కి ఇస్తే బాగుంటుంది.
మళ్ళీ ఇంకా మాకు ఇంకొకసారి మార్పు రావాలి, ఇంకొక పార్టీకి వేయాలి ఓటు. అది
మరి Congress మీద నమ్మకం ఉందా మరి చేస్తారని గెలిస్తే?
Congress ఒకసారి అవకాశం ఇస్తే బెటర్. నాకు తెలిసి ఏ పార్టీలు ఎవరు ఏం చేయటంలా.
ఇక్కడ
ఒకసారి Congress ఒకసారి మార్పు ఇస్తే కొంత మంచిది. లేకపోతే మార్పు లేకపోతే వీళ్ళు ఏమవుతున్నారంటే నియంతలుగా తయారవుతున్నారు, నీకు తెలుసో లేదో.
మరి ఇక్కడ Congress క్యాండిడేట్ మంచిగా చేస్తారని నమ్మకం ఉందా మరి రంజిత్ రెడ్డి గారు?
ఒకసారికి చేస్తాడు ఆయన. ఆల్రెడీ ఇంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నాడు, అనుభవం ఉంది అతనికి. వస్తే చేస్తారు, ఇబ్బంది ఏం లేదు.
అయితే Congress క్యాండిడేట్ రంజిత్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
మంచిదని అనుకుంటున్నాం, అంతే అంతే.
నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఇక్కడ ఏ పార్టీ గెలిచిద్దని అనుకుంటున్నారు?
Congress గెలుచుద్ది అనుకుంటున్నా.
Congress గెలిచిద్ది అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మరి Congress క్యాండిడేట్ రంజిత్ రెడ్డి గారు మరి ఆయన మంచి చేస్తారని మీకు అనుకుంటున్నారా?
నమ్మకం ఉంది ఆయన మీద. రేవంత్ రెడ్డి మంచి చేస్తారని నమ్మకం ఉంది.
అంటే మరి అంటే ఆల్రెడీ 2 టైమ్స్ మోదీ గారు వచ్చారు, అంటే బీజేపీ పార్టీ వచ్చింది. మరి బీజేపీ పార్టీ పరిస్థితి ఏమంటారు, ఎలా అనిపించింది?
బీజేపీ పరిస్థితి వాళ్ళు రాలేరు, ఇప్పుడు అధికారం లేదు కాబట్టి రాలేరు.
ఈ కాంగ్రెసే వస్తుంది.
Congress, బీఆర్ఎస్ అసలు రాదు.
బీఆర్ఎస్ అయితే అసలు రాదు, అసలు రాదు.
అంటే అయితే నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్లో Congress క్యాండిడేట్ రంజిత్ రెడ్డి గారే గెలవబోతున్నారు.
గెలబోతున్నారు 100% దానికి.
నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సార్, అంటే 3 ప్రధాన పార్టీలు అయితే పోటీలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటున్నారు?
కాంగ్రెసే వస్తుంది అనుకుంటున్నాం.
కాంగ్రెస్సే వస్తుంది. అంటే ఆల్రెడీ మరి మోదీ గారు 2 సార్లు అధికారంలోకి వచ్చి ఉన్నారు. ఇప్పుడు మరి మూడోసారి Congress వస్తుంది అంటున్నారు. మరి ఎందుకు అంటే 2 సార్లు చూశారు కదా మోదీ గారిని, మరి ఏమి నచ్చలేదా?
నచ్చలేదంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఆయన మంచి చేస్తున్నాడు కాబట్టి, చేస్తాడు కాబట్టి ఆయన మీద నమ్మకంతో పార్టీ వస్తుంది.
అంటే ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ రంజిత్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఆయన కూడా మంచి పనులు చేస్తూ మంచిగా ఉందా మరి మీకు?
ఆయన కూడా అనుకూలంగా తిరుగుతున్నాడు, జనాల్లో తిరుగుతున్నాడు. పైపచ్చి మేము ఏదైనా వెళ్ళినా కూడా మాకు తొందరగా పనులు చేస్తున్నాడు కాబట్టి అంతా బాగానే ఉంటుంది.
అటైతే మొత్తానికి ఫైనల్గా అయితే ఈసారి ఎంపీ క్యాండిడేట్ Congress తరపు నుంచి రంజిత్ రెడ్డి గారు గెలవబోతున్నారు అనుకున్నాను.
కాంగ్రెసే వస్తుంది, గెలవబోతున్నాడు, పక్కా గెలుస్తాడు.
నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, 3 ప్రధాన పార్టీలు అయితే పోటీలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలిచిద్దని అనుకుంటున్నారు?
Congress party
Congress party. అంటే రంజిత్ రెడ్డి గారు ఉన్నారు, గెలుస్తున్నాడు.
గెలుస్తున్నాడు ఇక్కడ.
అంటే మరి ఆల్రెడీ 2 టైమ్స్ బీజేపీ వచ్చింది కదా, మరి అది ఏం చేయలేదంటారా?
చేసిందో చేయలేదు దాని గురించి తెలియదు కానీ మనకు ఇప్పుడైతే రావాలి, Congress రావాలి ఫస్ట్.
Congress.
ఇది చూడాలి ఒకసారి, ఎందుకంటే అప్పుడు మనకు తెలియదు, ఇప్పుడు తెలుసు కాబట్టి ఇది కూడా చూడాలి. 1,00,000 మెజార్టీతోనే గెలుస్తున్నాడు, 1,00,000 మెజార్టీతోనే గెలుస్తాడు ఇక్కడ.
రంజిత్ రెడ్డి గారు 1,00,000 మెజారిటీతో. ఓకే, మొత్తానికి రంజిత్ రెడ్డి గారు ఇక్కడ 1,00,000 మెజారిటీతో, అది కూడా.
టీఆర్ఎస్ బీజేపీ పడిపోయింది, టీఆర్ఎస్ పడిపోయింది, అదేవిధంగా ఊసలేదు, అయిపోయింది, మాఫీ అయిపోయింది. ఈ రెండింటికే పోటీ ఏమన్నా బీజేపీ Congress
అది కూడా 1,00,000 మెజారిటీతో Congress గెలవబోతుంది, రంజిత్ రెడ్డి గారు గెలవబోతున్నారు.
గెలుస్తుంది, గెలవబోతున్నాడు.